చాలా గొప్ప సమాచార యంత్రాంగం కలిగినటువంటి మన మీడియా సంస్థలు కొన్ని విషయాలకు సంబంధించిన పూర్తి వివరాలు చెప్పవు. మరి ముఖ్యంగా తెలుగులో ఎంతసేపటికి ఒక మూడు నాలుగు పార్టీల చుట్టూ తిరగడం తప్ప అసలు దేశంలో పాలక పార్టీలు కార్పొరేట్ ధనంతో, తర్వాత అనేక రకాలైన అవాంఛనీయ శక్తుల ప్రభావంతో ఏ విధంగా ఈ రాజ్యాంగాన్ని, రాజకీయ వ్యవస్థను శాసిస్తున్నాయి, ప్రజల జీవితాలను ప్రభావితం చేసే కీలకమైన నిర్ణయాలను ఈ శక్తులు ఎలా నిర్దేశిస్తున్నాయి అన్నదాన్ని మటుకు దాని జోలికి పో. ఇందుకు ఎలక్ట్రల్ బాండ్స్, ఎన్నికల బాండ్ల కేసు కంటే పెద్ద ఉదాహరణ అవసరం లేదు. ఈ కేసు, ఈ బాండ్లు కీలకమైనవని వీళ్ళు ఎప్పుడు చెప్పలేదు. ఎప్పుడు రాజకీయ అవినీతి అనేది తమ ప్రత్యర్థుల మీద ఆరోపణలు చేయలేదు తప్ప వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు, అసలు మొత్తం అందరినీ శాసిస్తున్నటువంటి ఈ దుర్మార్గమైన కార్పొరేట్ వ్యవస్థ గురించి వీళ్ళు ఎప్పుడు ఏం మాట్లాడరు. ఎన్నికల బాండ్లు పెట్టిందే అందుకు, అది కూడా నరేంద్ర మోదీ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో తీసుకొచ్చిన తర్వాత రెండు వేల అది కూడా పారదర్శకత కోసం అని తెచ్చారు. కానీ పారదర్శకతకు పాతరేశారు. పన్నెండు వేల కోట్లు, ఇంకా ఒక లెక్క ప్రకారం పద్నాలుగు వేల కోట్లు, హోంమంత్రి అమిత్ షా చెప్పే ప్రకారం ఇరవై వేల కోట్లు. ఇందులో ఏదేం తెలియదు కానీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సుప్రీంకోర్టుకు చెప్పిన ప్రకారం పన్నెండు వేల కోట్ల చిల్లర. ఈ పన్నెండు వేల కోట్ల చిల్లరలో ఆరు వేల తొమ్మిది వందల కోట్లు ఒక బీజేపీకే వెళ్ళాయి. ఆ తర్వాత టీఎంసీ, తర్వాత కాంగ్రెస్, తర్వాత డిఎంకే ఇలా ఉన్నాయి. అలాగే ఒరిస్సా నవీన్ పట్నాయక్, వీళ్ళంతా చాలా మంచి పేరున్న వాళ్ళు. అయితే డిఎంకే తర్వాత మాకేం రాలేదని చెప్పింది, బీఎస్పీ చెప్పింది. సిపిఎం ముందు నుంచి మాకు ఈ ప్రక్రియకి మేము వ్యతిరేకమని చెప్తున్నారు, సిపిఐ కూడా చెప్పింది. చెప్పిన పార్టీలు చెప్పాయి, కానీ చాలా పార్టీలు తమకు ఏమొచ్చాయో చెప్పలేదు. ఈరోజు సుప్రీంకోర్టులో ఈ కేసు విచారణకు వచ్చినప్పుడు తుషార్ మెహతా, కేంద్ర ప్రభుత్వ న్యాయవాది లేదా సోలిసిటర్ జనరల్, ఆయన ఒక మాట చెప్పారు. ఈ కేసులో తీర్పు మీరేమో నల్ల డబ్బు దీన్ని అరికట్టాలని ఇచ్చారు, కానీ ఈ తీర్పును అనేక మంది అనేక రకాలుగా వక్ర భాష్యాలు చెప్తున్నారు, దారి తప్పిస్తూ ఉన్నారు, కాబట్టి దీన్ని చక్కదిద్దడానికి మీరు ఏదో ఒకటి చేయాలి అని ఆయన చెప్పారు. తర్వాత అగర్వాల్ అని నిన్న కూడా చెప్పాను నేను, సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు, అలాగే అఖిల భారత బార్ అసోసియేషన్ అధ్యక్షుడు కూడా ఆయన. ఆయన అయితే కనుక అసలు ఈ కేసు ఇచ్చేటటువంటి హక్కే సుప్రీంకోర్టుకు లేదు, ఈ తీర్పును రాష్ట్రపతి ఏదో ఒక విధంగా ఆపేయాలి అని ఆయన బహిరంగ లేఖ రాస్తాడు. అలాగే సుప్రీంకోర్టు జడ్జికి, ప్రధాన న్యాయమూర్తికి కూడా. ఈరోజు ఆయన కూడా నేను ఇలా లేఖ రాశాను, దాని సంగతి ఏమైందని ఆయన కూడా కోర్టులో ప్రస్తావన చేశాడు. ఇంకొక ఆయన ఉన్నాడు, నెడుంపర అనే ఒక న్యాయవాది సీనియర్. ఆయన అయితే కనుక వెంటనే నేను చెప్పేది వినాలి, కేసుల్లో మీ తీర్పు చాలా నష్టం అంటారు. ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ తరఫున సర్కార్యవాహగా మళ్ళీ ఎన్నికైనటువంటి వ్యక్తి. ఆయన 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 తర్వాత ఇతరులు కూడా ఈరోజు మాట్లాడారు ఆర్ఎస్ఎస్ తరఫున. అవును, ఎన్నికల బాండ్లు అనేవి ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టినప్పుడు ఏవో కొన్ని లోపాలు ఉంటాయి కదా, వాటిని సరిదిద్దాలి కానీ మొత్తంలో అసలు తప్పు పడితే ఎట్లా అని వాళ్ళు సం నితిన్ గడ్కరీ కేంద్ర మంత్రి, బీజేపీ మాజీ అధ్యక్షుడు కూడా, సీనియర్ కేంద్ర మంత్రి, ఆయన కూడా ఈ తీర్పులో కొన్ని సమస్యలు ఉన్నాయి అది ఇదని ఆయన చెప్తారు. అంటే ఇంతమంది ఎందుకు ఈ తీర్పు మీద దాడి చేస్తూ ఉన్నారు? అలాగే C I I, Confederation of Indian Industry లాంటి కొన్ని సంస్థలు అనధికారికంగా ఈ అంశంలో జోక్యం చేసుకోవడానికి వాళ్ళు కూడా పిటిషన్లు వేశారు. బాండ్ల ద్వారా డబ్బు ఇవ్వడం పారదర్శకత పెంచినప్పుడు ఎవరు తీసుకున్నారు, ఎవరు ఇచ్చారు, ఏ పార్టీకి ఎవరిని ఇచ్చి ఎంత డబ్బు వచ్చిందని చెప్పడానికి ఇన్ని మల్లగుల్లలు ఎందుకండి, ఇన్ని తర్జన భర్జనలు ఎందుకండి? సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత చీఫ్ ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ ఆధ్వర్యంలోని ఐదుగురు సభ్యుల ధర్మాసనం తప్పదు, ఈ బాండ్లు చెల్లవు, అలాగే ఈ బాండ్లకు సమన్వయకర్తగా ఉన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పూర్తి వివరాలు చెప్పాలి అని ఆదేశించిన తర్వాత స్టేట్ బ్యాంకుకు మరింత సమయం ఇవ్వడానికి నిరాకరించిన తర్వాత ఇప్పుడు స్టేట్ బ్యాంకు ఆలస్యంగా కొన్ని వివరాలు ఇచ్చారు ఇచ్చారు కానీ అందులో మీరు అవి మ్యాచ్ కావాల్సిన అవసరం లేదు, మీ వివరాలు మీరు ఇవ్వండి అని చెప్పింది కదా కోర్టు. దాన్ని ఆధారం చేసుకొని ఊరికనే ఇచ్చేశారు. అదే సూపర్ ఆ న్యూమరికల్ ఆ నెంబర్స్ కూడా ఇవ్వకుండా, యూనిక్ నెంబర్స్ కూడా ఇవ్వకుండా ఇచ్చేశారు. అయినా కానీ ఆ నెంబర్ల ఆధారంగా ఆ తేదీలో కొన్న వాళ్ళు ఎవరు, ఆ డబ్బు ఎటు ఎవరికి వచ్చి ఉండొచ్చు అని ఒక అంచనా కూడా వేశారు. ఆ వివరాలను కూడా ఎలక్షన్ కమిషన్ ప్రకటించింది, ఎక్కువ డబ్బులు ఎవరికి వచ్చాయి. సహజంగా ఆరు వేల తొమ్మిది వందల కోట్లు బీజేపీకి వచ్చాయి, ఇది ఇందాక నేను చెప్పాను కదా. ఈ వివరాలు బయటకు వచ్చాయి. ఇంకా వివరాలు కావాలి, అనేక పార్టీలు ముందుకు రావట్లేదు అని విమర్శలు వచ్చాయి. వచ్చినప్పుడు ఈ వివరాలు చాలు అన్నట్టు బ్యాంక్ మాట్లాడితే బ్యాంక్ తరఫున I think Kapil Sibal అనుకుంటా వాదించారు, హరీష్ రావు గారు వాదించారు స్టేట్ బ్యాంక్ తరఫున, అలాగే సోలిసిటర్ జనరల్, వీళ్ళందరికీ కూడా ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ మీ వాదనలు చెల్లవు, విషయాలు కావాల్సిందే అన్నారు. కానీ అగర్వాల్ అని ఆయన ఉన్నాడే, state bank I mean bar association అధ్యక్షుడు, ఆయన మటుకు చాలా తీవ్ర స్థాయిలో దాడి చేయబోతే న్యాయమూర్తి చాలా ఆగ్రహం వెలిబుచ్చారు. మీరు నన్ను శాసిస్తారా, నాకు సుమోటోగా కొన్ని అధికారాలు ఉన్నాయి, వాటిని నేను ఉపయోగిస్తే నన్నే అంటారు, మీరు మీరు ఈ లేఖలు రాయడం ఇదంతా కేవలం ప్రచారం కోసం చేస్తున్నారు, అలాగే సోషల్ మీడియాలో ఏమన్నా వస్తే వాటిని ఎలా డీల్ చేయాలో నాకు తెలుసు, మీరేం దాని గురించి ఇది చేయకండి, ఇదేం మార్కెట్ కాదు, మీరు కేకలేయకండి నా మీద అని చాలా గట్టిగా గడ్డి పెట్టారు. ఈ నెడుంపరని కూడా, నెడుంపర అయితే అసలు ఉద్దేశాలు ఉన్నాయనుకుంటున్నారంటే మీరు ఉద్దేశాలు ఆపాదిస్తున్నారా? అసలు మీరు మీ పిటిషన్ ఇక్కడ రావాలంటే నేను కదా అనుమతి ఇవ్వాలి, మీరు జాగ్రత్తగా ఉండాలని ఆయన్ని కూడా హెచ్చరించాడు జస్టిస్ చంద్రచూడ్. అంటే ఈ కేసు ఏ స్థాయిలో ఉంది, పూర్తి వివరాలు బయటికి రాకుండా ఎన్ని శక్తులు ఎంత ప్రత్యక్షంగా సూటిగా ఇది ఆర్ఎస్ఎస్ నుంచి మొదలుపెట్టి జోక్యం చేసుకుంటున్నాయని చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. అందుకనే దీని లోతుపాతులు తేలిస్తే తప్ప మన ప్రజాస్వామ్యం ఎంత ప్రమాదంలో ఉంది, ధనస్వామ్యం ఈ ప్రజాస్వామ్యాన్ని ఎంతగా శాసిస్తుంది అన్నది అర్థం కాదు. దీని వివరాలు ఇంకా చాలా ఉన్నాయండి, నేను మీతో మళ్ళీ షేర్ చేస్తాను. నేను ఈరోజే మళ్ళీ ఢిల్లీ నుంచి తిరిగి వచ్చి సీట్లో కూర్చున్నాను. చెప్పాల్సినవి ఇంకా ఉన్నాయి, ఈ వివరాలు రేపు చెప్తాను.